కలర్ వచ్చే వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చాలా క్రిస్పీగా వచ్చాయండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. చికెన్ పకోడీ కోసం అయితే మొత్తం అంతా సిద్ధం చేసుకున్నానండి. ఇది ఒక అర కేజీ చికెన్ అనమాట. కొంత బోన్లెస్ ఉంది, కొంత బోన్తో కూడా ఉందన్నమాట. ఇప్పుడు బౌల్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా పట్టించండి. ఫస్ట్ ఫస్ట్ కోటింగ్ ఏదంటే మొత్తం పట్టించాలి. కలిపిన తర్వాత పూర్తి పట్టించిన తర్వాత ఒక రెండు స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ అండి, ఒక స్పూను బియ్యం పిండి అండి, కొద్దిగా కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇదిగో పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూను గరం మసాలా అండి, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి, ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటానండి. ఇది ఇంట్లో ఆడించుకున్న కారం అనమాట. ఒక స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. కలర్ రావడం కోసం నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక చెక్క నిమ్మరసం, ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిపేద్దామండి. ఈ విధంగా మొత్తం మసాలా మొత్తం పట్టించిన తర్వాత ఒక పది టు పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. సరే ఫ్రెండ్స్, మనం చికెన్ అయితే ఒక అరగంట పెట్టానండి. పది నిమిషాలు చెప్పాను కానీ అరగంట పెట్టాను. ఏంటంటే మంచిగా నానింది, సూపర్ ఉంది, మొత్తం అంతా మసాలా అంతా సూపర్ పట్టింది. ఈ విధంగా పట్టించుకోవాలి. పట్టించుకుంటే మనం తినేటప్పుడు కూడా ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా వస్తుంది. ఇప్పుడు మనం పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టేసుకున్నాం, ఇది కూడా మరిగింది. ఇప్పుడు పకోడీ వేసేసుకుందాం. పకోడీ ఒక్కొక్కటి వేసుకుందాం. దా ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందాం.
ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక మంచి కలర్ వచ్చే వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి చికెన్ పకోడీ ఫస్ట్ వాయి రెడీ అయిపోయిందండి. దిగ్విజయంగా చూసారా, కలర్ అయితే మా చేంజ్ అయింది కదా. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకోవాలి. మరీ హెవీగా ఉంచితే మళ్ళీ పకోడీ అనేది కొంచెం గట్టిగా అవుతుంది కదా, అందుకని ముందే తీసుకుందాం. బయట అమ్ముకునేది అయితే కొద్దిగా రెడ్ కలర్ వేసేస్తారు ఎక్కువ, అందుకే రెడ్గా కనపడతాయి అన్నమాట. రెండో వాయి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే నూనె అయితే పూర్తి కాగి ఉంటుంది ఫుల్గాను, ఇది త్వరగా అయిపోతుందండి ఈ వాయి. చూడండి మంచి కలర్ వచ్చాయి. ఇంకా మనకి సెకండ్ వాయి పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఇవైతే చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఇందులోనైతే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ ఇచ్చాను చూడండి. ఫస్ట్ వాయికి ఈ రెండో వాయికి తేడా ఉంది, మనం వేసుకున్న కలర్ని బట్టి ఉంటుంది. కరివేపాకు వేసుకుందామండి.
లక్కీ పుట్టినరోజా, అమ్మ పుట్టినరోజా? ఈరోజు దమ్ బిర్యానీ చేసుకున్నారు. బిర్యానీ చేస్తాను. పడ్డాయా? కుక్క పడ్డాయితే నీ పడ్డాయి కాదు. కుక్క పడ్డాయి, కుక్క కుక్క పడ్డాయి. అందుకని నువ్వు వేసుకున్నావా? అందుకని నువ్వు వేసుకున్నా? బట్టలు కట్ చేసేటట్టు వేసిస్తున్నావా? కుక్కకి.